ఈరోజు కథ శాపగ్రస్తుడు. తండ్రి అంటున్నాడు, ఒరేయ్ నాకు 5 కొడుకులు.
అందరికీ నమస్కారం అండి. బుద్ధ
రాత్రి 11 అయ్యింది. కిటికీలోంచి చల్లటి వెన్నెల గది అంతా పరుచుకుంది. ఆ గదిలో ఉన్న మిగతా నలుగురు వాళ్ళ మంచాల మీద హాయిగా పడుకున్నారు, తండ్రి తప్ప. నిద్ర పట్టక మంచం మీద అటు ఇటు దొర్లుతున్నాను అని అంటున్నాడు ఆయన. సరిగ్గా 4 సంవత్సరాల క్రితం ఇదే రోజున నా కొడుకు కోడలు నన్ను ఈ వృద్ధాశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాళ్ళ వివరాలు ఏవీ నాకు తెలియలేదు, తెలుసుకోవాలని నేను కూడా ప్రయత్నం చేయలేదు అంటున్నాడు ఆ తండ్రి. నా భార్య మరణించిన ఓ ఏడాదికే నాకు ఇక్కడికి స్థాన చలనం వచ్చింది. భగవంతుడా, నేనేం పాపం చేశాను? కన్న కొడుకు ఉండి కూడా నాకు ఏమిటి దుస్థితి అనుకున్నాను మనసులో. ఇదే ప్రశ్న గతంలో కూడా 4 సార్లు వేసుకున్నాను. అయితే మొదటిసారి వేసుకున్నది 10వ తరగతి చదువుతున్న రోజుల్లో, ఆ రోజుల్లో జరిగిన పరీక్షా ఫలితాలు వచ్చిన రోజు డిగ్రీ ఫైనల్ చదువుతున్న పెద్దన్నయ్య బయట నుండి రిజల్ట్స్ పడిన పేపర్ తెచ్చి, ఇదిగో ఈ సన్నాసి పరీక్ష తప్పాడు, ఇలా పరీక్ష తప్పడం మన ఇంటా వంట లేదు అని బిగ్గరగా కేకలేస్తున్నాడు. ఆయనకి డిగ్రీ చదువుతున్న చిన్నన్నయ్య, ఇంటర్ చదువుతున్న అక్కలిద్దరూ వంత పాడారు. కాసేపటికి అమ్మా నాన్న కూడా వారితో శృతి కలిపారు. సాయంత్రానికి తెలిసింది, నేను తప్ప మా క్లాసు పిల్లలందరూ ఉత్తీర్ణులు అయ్యారు అని. అదిగో ఆ రోజు రాత్రి మొదటిసారి అనుకున్నాను, భగవంతుడా నేనేం పాపం చేశాను అని. రెండవసారి పెళ్ళైన తర్వాత రోజుల్లో ఎంతో ఇష్టపడి రాజ్యలక్ష్మిని పెళ్లి చేసుకుని కాపురం పెట్టాను. అయితే తన అంతస్తుకు తన అందానికి నేను తగననుకుందేమో మరి, అప్పటి నుంచి తన గయ్యాళితనం నా మీద ఉండేది. అదిగో అప్పుడు అనుకున్నాను, మా అన్నయ్యలను మా బంధువులందరికీ అనుకూలవతులైన భార్యలను ఇచ్చావు భగవంతుడా, నేనేం పాపం చేశాను, నాకు ఇలాంటి గయ్యాళి భార్యని ఇచ్చావు అని అనుకున్నాను. ఇక మూడవసారి అనుకున్నది అప్రయోజకుడైన మా అబ్బాయి రాజు గురించి. మా పెళ్ళైన చాలా ఏళ్ల తర్వాత నాకు పుత్రోత్సాహం కలిగింది. వాడిని చాలా గారంగా పెంచింది నా భార్య రాజ్యం. దానితో వాడు మొండిగా తయారయ్యాడు. ఏ ఉద్యోగంలోనూ కుదురుగా లేడు. అదిగో అప్పుడు అనుకున్నాను, నా బంధువుల స్నేహితుల పిల్లలందరూ చక్కగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, భగవంతుడా నేనేం పాపం చేశాను, నా కొడుకుని ఇలా పుట్టించావు అని అనుకున్నాను. ఇహ నాలుగవసారి ఇది మా అబ్బాయికి సంతానం కలగకపోవటం.
గురించి పెళ్లి చేస్తే స్థిరపడతాడని వాడికి వివాహం జరిపించాము. అప్పటికే అనారోగ్యంతో ఉన్న మా ఆవిడ, ఒరే ఓ మనవడిని కనివ్వరా, హాయిగా చూసి కన్ను మూస్తా అని కోరడంతో నేను కూడా అదే విషయం చెప్పాను. ఎంతకీ ఆ ప్రయత్నం ఫలించకపోయేసరికి అనుమానం వచ్చి కోడలితో సహా వాడిని తీసుకెళ్ళి అన్ని పరీక్షలు జరిపించా. తర్వాత తెలిసింది భార్యాభర్తలు ఇరువురిలోనూ లోపముందని, సంతాన యోగం లేదని. అదిగో అప్పుడు అనుకున్నాను, అందరూ మనవాళ్ళు మనవరాళ్లతో హాయిగా ఆడుకుంటున్నారు, భగవంతుడా నేనేం పాపం చేశాను, నాకు ఆనందం కూడా లేకుండా చేశావు అని. ఇలాంటి ఆలోచనలతో నిద్రపట్టని నేను ఆ రాత్రంతా జాగారమే చేశాను. అయితే నా మనోవేదనను ప్రస్తుతం ఆశ్రమంలో సాయంత్రం పూట ప్రవచనాలు చెప్తున్న సదానంద స్వామికి వివరించి పరిష్కారం సూచించమని అడగాలి అని నిశ్చయించుకున్నాను. ఆ తర్వాత తెల్లవారుజామున ఎప్పుడో నిద్రలోకి జారుకున్నాను. మర్నాడు సాయంత్రం నా మనోవేదన అంతా విన్న స్వామీజీ, నాయన భగవంతుడా నేనేం పాపం చేశాను అని సాక్షాత్తు నువ్వే ఆయనను అడుగుతున్నావంటే నీకు ఆ భగవంతుని మీద నమ్మకం ఉందని, అందుకే ఆయన్నే ప్రశ్నించే స్థాయికి ఎదిగావని తెలుస్తోంది. అయితే దేవుని సృష్టిలో ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుంది. నాకు తెలిసి నువ్వు కేవలం ప్రతిచర్య మాత్రమే చెప్పావు. దానికి ముందు తప్పకుండా ఓ చర్య ఉండే ఉంటుంది. దాని గురించి ముందు శోధించు, తప్పకుండా సమాధానం దొరుకుతుంది. అంతకీ దొరక్కపోతే నేను ఇంకా ఒక మాసం రోజులు ఇక్కడే ఉంటాను కదా, అప్పుడు పరిష్కారం సూచిస్తాను. అపరిష్కృతంగా ఇచ్చిన స్వామీజీ సమాధానంతో అన్యమనస్కంగా అక్కడి నుంచి కదిలాను. అంటే ఆయన ఏం చెప్పాడు, నువ్వే ఆలోచించుకో వీటికి కారణాలని చెప్పాడు. ఆ రాత్రి నుంచి ప్రతిరోజు గదిలో పడుకుని స్వామీజీ చెప్పిన దిశగా ఆలోచించసాగాను. ముందుగా నేను 10వ తరగతి పరీక్ష తప్పడానికి కారణమైన చర్యలు ఏమిటా అని ఆలోచించాను. కొంతసేపటికి దానికి నేను 7వ తరగతిలో చేసిన ఒక దుశ్చర్య కారణం అనిపించింది. ఆ రోజు సైన్స్ పరీక్ష. ఆ సబ్జెక్టు మీద అవగాహన లేక కొన్ని స్లిప్పులు పెట్టుకుని పరీక్షకు హాజరయ్యాను. కాసేపటికి స్క్వాడ్ మేము ఉన్న హాల్లోకి వచ్చింది. వెంటనే తేరుకున్న నేను ఆ స్లిప్పులు నా వెనక కింద బెంచీకి తోసేశాను. యాదృచ్ఛికంగా అదే సమయానికి ఆ వెనుక బెంచి కుర్రాడు రాసిన సమాధానాలు ఆ స్లిప్పులతో సరిపోవటంతో అతడు ఏం చెప్పినా వినకుండా అధికారులు అతడిని డిబార్ చేశారు. బహుశా అతడిని మోసం చేసిన ఫలితమే నా 10వ తరగతి పరీక్ష తప్పడానికి కారణం అనిపించింది. అంటే ఆలోచించేసరికి కారణాలు ఒక్కొక్కటి కనపడుతున్నాయి. ఇక రెండోసారి నా గయ్యాళి భార్య గురించి దేవుణ్ణి ప్రశ్నించడానికి కూడా సమాధానం లభించింది.
మా మేనమామ కూతురు రాధ పుట్టగానే మా పేర్లు కూడా కలవటంతో మా ఇరు కుటుంబాల వాళ్ళు ఏకపక్షంగా తీర్మానం చేసేశారు. తనే నా భార్య అన్నారు. అలాగే మేమిద్దరము కూడా నిజమైన భార్యాభర్తలే అనుకునేవాళ్ళం. నాకు రాజ్యలక్ష్మి సంబంధం వచ్చేంత వరకు అందంగా ఉండడం, డబ్బున్న వారి అమ్మాయి కావటంతో నేను రాజ్యలక్ష్మిని పెళ్లి చేసుకున్నాను. నా తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా ఈ సంఘటనతో అవమానం చెందిన మా మేనమామ సరిగ్గా అదే ముహూర్తానికి కట్నం లేకుండా ఓ రెండో పెళ్లి వాడికి ఇచ్చి రాధ పెళ్లి జరిపించాడు. అయితే ఆ తర్వాత 2 ఏళ్లకే అనారోగ్యంతో రాధ భర్త మరణించటంతో పిల్లలు లేని ఆమె తెలిసిన వాళ్ళ ఇళ్లలో వంట పని చేసుకుంటూ బతుకుతోంది అని తెలిసింది. అయితే బహుశా రాధకు ఆ పరిస్థితి రావటానికి కారణం నేనే కదా, మరి గయ్యాళి భార్య దొరికిందన్నమాట అనుకున్నాను. దాని ఫలితంగానే ఇంకో 2 రోజుల తర్వాత మా అబ్బాయి అప్రయోజకత్వం గురించిన నా మూడో ప్రశ్న కారణం కూడా తెలిసింది. నేను ఉద్యోగం చేస్తున్న రోజుల్లో కంపెనీ వారు నాకు ఒక సహాయకుడిని వేసుకునే అవకాశం ఇచ్చారు. ఇంటర్వ్యూ చేసి అన్ని అర్హతలు ఉన్న వడ్డాది ధనరాజ్ అనే యువకుడిని సెలెక్ట్ చేశాను. కానీ ఓ 10,000 లంచం అడిగాను. తాను చెల్లించే స్థితిలో లేనని అతడు ఎంత మొత్తుకున్నా వినకుండా వేరే యువకుడి వద్ద లంచం తీసుకుని ఆ ఉద్యోగం ఇచ్చేశాను. బహుశా ఓ ప్రయోజకుడిని అన్యాయంగా తిరస్కరించిన ఫలితమే మా అబ్బాయి అప్రయోజకుడిగా మారటం కారణం అయ్యి ఉంటుంది. ఆ మరుసటి రోజు రాత్రి నాకు నాలుగవ ప్రశ్న కూడా అదే మా అబ్బాయికి పిల్లలు పుట్టకపోవడం గురించి కూడా కారణం తెలిసింది. నిజంగా అది చాలా ఘోరం, నేరం కూడాను. ఆ రోజు మా రాజ్యం నెల తప్పిందని తెలియగానే ఇద్దరము మాకు తెలిసిన వెల్ విష్ బేబీ ఆసుపత్రికి వెళ్ళి పరీక్ష చేయిస్తే కడుపులో ఉన్నది ఆడబిడ్డ అని తెలిసింది. వెంటనే రాజ్యాన్ని ఒప్పించి బాగా తెలిసిన డాక్టర్ ద్వారా రహస్యంగా అబార్షన్ చేయించాను. నిజంగా ఆ అమ్మాయి పుట్టి ఉంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి దాపురించి ఉండేది కాదు. బహుశా ఆ శాపం ఫలితమే మా అబ్బాయి నిస్సంతుగా మారటానికి కారణమై ఉంటుంది. ఇక ఆఖరిది ఐదవది, ఆయన నా వృద్ధాశ్రమ జీవితం గురించి కూడా నాకు సమాధానం దొరికింది. నాన్న చనిపోగానే మా తోబుట్టువులు ఐదుగురం అమ్మని వంతులు వేసుకుని చూస్తున్నాం. అయితే మా ఇంటి వాతావరణంలో అమ్మ ఇమడలేకపోవటంతో మా వాళ్లను సంప్రదించి వృద్ధాశ్రమంలో చేర్పించాను.
అప్పుడు అమ్మ, ఒరే నాకు 5గురు సంతానం కాబట్టి వంతులు వేసుకుంటున్నారు, నీకు ఒక్కడే సంతానం, కంట్లో పెట్టుకు చూసుకుంటాడేమో అన్న మాటలు ఇంకా గుర్తు. అయితే అమ్మ మాటలు నిజం కాలేదు. నేను అమ్మకు చేసిన మర్యాదే నాకు నా కొడుకు చేశాడు. నేను భగవంతుని అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరకటంతో మర్నాడు సాయంత్రం స్వామీజీకి విషయాలు వివరించి ప్రాయశ్చిత్తం చేసుకునే మార్గం చెప్పమని వేడుకోవాలి అనుకున్నాను. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పడుకున్నాను. మర్నాడు సాయంత్రం స్వామీజీని కలిసి ఈ 10 రోజుల్లో నాకు జ్ఞాపకం వచ్చిన నా పాపాల జాబితా వారికి వివరించి, స్వామి మొన్న మీరు చెప్పినట్లు ఆలోచించగానే నేను చేసిన పాపాలే నాకు శాపాలుగా మారాయని అర్థమైంది. మరి ఈ పాపాలకి ప్రాయశ్చిత్తం ఏదైనా సూచించండి అని అడిగాను. దానికి వారు చిన్నగా నవ్వి, దేవుని ప్రశ్నించే స్థాయి నుంచి తప్పుకుని ప్రాయశ్చిత్తం అడిగే స్థాయి వరకు వచ్చావు. పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం ఏమీ లేదు నాయన. దైవాన్ని స్మరించుకుంటూ మనసు నిర్మలంగా ఉంచుకో. చెడు ఆలోచనలు మనసులోకి రానియకు. మిగతాది ఆయనే చూసుకుంటాడు. అంతా మంచి జరుగుతుంది అంటూ నన్ను ఆశీర్వదించి పంపారు. 3 వారాల తర్వాత ఈ రోజుతో ఆశ్రమంలో సదానంద స్వామీజీ వారి ప్రవచనాలు పూర్తవుతాయి. ఈ 20 రోజుల్లో నాకు పూర్తి మనశ్శాంతి కలిగించేలా చేసిన స్వామిని ఈ సాయంత్రం ఓసారి కలుసుకుని వారికి పాదాభివందనం చేయాలని నిశ్చయించుకున్నా. అయితే మధ్యాహ్నం నా ఫోన్లో ఒక తెలియని నెంబరు నుంచి వచ్చిన ఒక మెసేజ్ నన్ను ఆశ్చర్యంలో పడేసింది. సాయంత్రం స్వామీజీకి పాదాభివందనం చేసి వారి బోధలతో నేను పొందిన మనశ్శాంతి గురించి చెప్పి, స్వామి మీరు చెప్పినట్లే ఓ 20 రోజుల్లోనే నిజంగా ఓ మంచి జరిగింది. మీరు వింటానంటే మధ్యాహ్నం వచ్చిన ఓ సందేశం మీకు చదివి వినిపిస్తాను అని వారు అనుమతితో సందేశం చదవటం మొదలెట్టాను. నాన్న, నేను మీ అబ్బాయి రాజును. మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని మెసేజ్ పంపుతున్నాను. పిల్లలు లేరని నేను ఎంత మానసిక క్షోభ అనుభవించానో, కొడుకు ఉండి కూడా నువ్వు ఈ 4 సంవత్సరాల్లో అంత బాధపడి ఉంటావని నాకు అర్థమైంది. అందుకే నిన్ను ఆ బాధ నుంచి తప్పించాలని నిశ్చయించుకున్నాను. ఇక అసలు విషయానికి వస్తే నాన్న, నువ్వు త్వరలో తాతవి కాబోతున్నావు. అవును, నేను పుట్టిన వెల్ విష్ బేబీ ఆసుపత్రి వాళ్ళ అబ్బాయి ఈ మధ్యనే వైద్య విద్య నేర్చుకుని వచ్చాడు. ఆయన మా ఇద్దరికీ కొన్ని పరీక్షలు చేసి సంతానం కలిగే అవకాశం ఉందని చెప్పాడు. ఆయన వైద్యం ఫలించింది. ఇప్పుడు మీ కోడలికి 5వ నెల, కానీ విశ్రాంతి అవసరం అని చెప్పటంతో సహాయం కోసం పెద్దత్తయ్య సలహాతో మీ మేనమామ కూతురు అదే మన రాధ పిన్నిని అడిగాను. నీకు మీ కోడలికి పుట్టబోయే బిడ్డకు కూడా సపర్యలు చేయటానికి ఆమె సంతోషంగా ఒప్పుకుంది. త్వరలో వస్తానంది. నీకు ఇంకో శుభవార్త, నాకు బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. త్వరలో ఆర్డర్ వస్తుంది. నిజం నాన్న, నాకు ఈ మధ్యనే ధనరాజ్ అనే ఆయన పరిచయం అయ్యారు. ఆయన గతంలో ఏదో కంపెనీలో ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యి అక్కడి అధికారికి లంచం ఇవ్వలేక ఆ ఉద్యోగం పోగొట్టుకున్నాడట. ఆ తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు మాని వడ్డాది కన్సల్టెన్సీ పెట్టి బ్యాంక్ టెస్టులకు ట్రైనింగ్ ఇస్తున్నారట. ఆయన శిక్షణ వల్లనే నాకు ఉద్యోగం వచ్చింది. నా భావోద్వేగాలు నోటితో చెప్పలేక ఇలా మెసేజ్ పెట్టాను. రేపు ఉదయం రెడీగా ఉండు, నేను వచ్చి తీసుకుని వెళ్తాను. క్షమాపణలు కోరుతూ ప్రయోజకుడైన మీ అబ్బాయి రాజు. నేను మెసేజ్ చదవటం పూర్తి అవగానే, చూసావా గోపాలం, దేవుని లీలలు అంతా నాటకీయంగా ఉంది కదా. నీ పశ్చాత్తాపానికి మెచ్చి భగవంతుడు నిన్న ఎలా అనుగ్రహించాడో ఇప్పటికైనా అర్థమైంది కదా. నీ ప్రశ్నలన్నిటికీ తనదైన శైలిలో సమాధానం ఇచ్చాడు ఆ దేవుడు. మరి ఇంకే, తిరిగి నూతన జీవితం ప్రారంభించుని ఆశీర్వదించారు స్వామీజీ. స్వామీజీ, కానీ ఓ చిన్న సందేశం ఉండిపోయింది. నా వలన మోసపోయిన 7వ తరగతి అని నేను సందేహం వ్యక్తం చేయబోయేంతలో దానికి సమాధానం దొరుకుతుంది గోపాలం, హాయిగా ఇంటికి వెళ్ళు అంటూ తన శిష్యునికి స్వామి నాకేమీ అర్థం కాక మరి చిన్న స్వామి పెద్ద స్వామి నవ్వుకు అర్థం ఏమిటి అని అడిగాను ఆశ్చర్యంగా. గోపాలం, నీ వలన మోసపోయిన ఆ 7వ తరగతి విద్యార్థి ఆనంద్ ఎవరో కాదు, ఈ సదానంద స్వామీజీయే. నీ వలనే కాదు, చాలా మంది చేతుల్లో మోసపోయిన ఆయన నీలా భగవంతుని ప్రశ్నించలేదు. తనని తాను ప్రశ్నించుకుని ఇలా ఆధ్యాత్మిక ధోరణిలో పడి ఈ స్థితికి వచ్చారు. ఆయన చెబుతున్నది విని నోరు వెళ్ళబెట్టిన నాతో, అవును, నీ 20 రోజుల్లో నువ్వు భగవంతుని ఏం ప్రార్థించావు అని అడిగారు చిన్నస్వామి. భగవంతుడా నేనేం పాపం చేశాను అని కాకుండా, భగవంతుడా నేనే పాపం చేశాను, నన్ను క్షమించమని వేడుకున్నాను అని చిన్నస్వామికి చెప్పి వారికి నమస్కారం చేసి వెనుతిరిగాను. ఎక్కడి నుంచో దీనులను కాపాడటకు దేవుడే ఉన్నాడు, దేవుణ్ణి నమ్మిన వాడు ఏనాడు చెడిపోడు అనే పాట ఎక్కడి నుంచో మంద్రస్థాయిలో వినిపిస్తూ ఉంది.
కథ సమాప్తం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.